అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ పరిశుద్ధ దినము దేవాది దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. నేను ఈ వాక్యం చెప్పేది ఏంటంటే, ఈరోజు నూట నలభై ఎనిమిదవ కీర్తన ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు ఉన్నాయి. యెహోవాను స్తుతించుడి అన్న మాట ఈ నూట నలభై ఎనిమిదవ కీర్తనలో ఇంచుమించు ఒక పదకొండు సార్లు ఉన్నది. ప్రత్యేకంగా స్తుతించుడి స్తుతించుడి అని నొక్కి ఒక్క నుంచి పదిసార్లు చెప్తున్నారంటే ఆయన ఎంత గొప్పవాడో మనం అర్థం చేసుకోవాలి. స్తుతించుడి స్తుతించుడి ఎందుకు? ఆయన సర్వ సృష్టిని నోటు మాట చేత కలుగజేసినాడు. సమస్త సృష్టి కూడా ఆయనకి లోబడి ఉన్నది. లోబడి ఉన్నది అంటే ఇక్కడ అన్ని వివరంగా ఇచ్చాడు. ప్రతి ఒక్క దాని దేన్ని వదలకుండా ఏమన్నాడు? ఆకాశవాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థలము నివాసులారా ఆయన స్తుతించుడి, ఆయన దూతలారా మీరందరూ ఆయన. అంటే ప్రతి ఒక్కరూ ఒక్క యేసు ప్రభు కనుమరుగై ఉన్నది ఏది లేదు కాబట్టి ఆయన చూపు కనుచూపులో ఉన్నది ప్రతి ఒక్కటి కూడా దేవుని స్తుతించాలి. ఇదంతా దేనికి ప్రామాణ్యం చూపిస్తుందంటే సృష్టికి. సృష్టి అంతా కూడా దేవుడు సాగిలపడి ఉండాలి. మరి సృష్టి సాగిలపడి ఉన్నప్పుడు మనం ఏ పాటి వారం, నరుడు ఏ పాటి వాడు ఆయన స్తుతించకపోవడానికి? ఇక్కడ ఐదో వాక్యం చూడండి, కీర్తన నూట నలభై ఎనిమిది ఐదో వాక్యము. యెహోవా ఆజ్ఞ ఇచ్చారు కాబట్టి అవన్నీ కలిగాయి, అందువలన యెహోవా నామమును స్తుతించాలి. ముఖ్యంగా మనం దేవుని ఎందుకు స్తుతించాలి, సబ్జెక్ట్ అది. ఎందుకు స్తుతించాలంటే ఆయన ఆజ్ఞ ఇవ్వగా పుట్టాయి కాబట్టి ఆయన్ని స్తుతించాలి తప్పకుండా. తూచ నిత్యము, ప్రతి నిత్యము మనం ఆయుష్ ఉన్నంత వరకు కూడా ఆయన్ని మనం స్తుతించే వారిగా ఉండగలగాలి. ఇక్కడ కీర్తనలో వందవ కీర్తన మూడవ మాట చూడండి, మూడవ వచనం. ఆయన మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. మనం అంట ఆయన సమస్త సృష్టిని ఆయన సృష్టించాడు, ఆయన మనల్ని పుట్టించారు, మనము ఆయన వారము. మనము ఎవరి వారము? ప్రభువు చిత్తం చేత ఆయన వారము, ఆయనకి లోబడి ఉండవాలి. ఇక్కడ మనము ఆయన ప్ర ఆయన మనల్ని మేపుతున్నాడు, నిత్యము పోషించి రక్షించి కాపాడి మేపుతున్నాడు. కాబట్టి మనము శిరస్సు వంచి ఆయనకు భయభక్తులు కలిగి ఎప్పుడు నిత్యము స్తుతించువారుగా ఉండాలని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది ఏంటంటే పర్సనల్గా మన మనకు వ్యక్తిగతకు సంబంధించింది. పర్సనల్ ప్రతి ఒక్కరు కూడా ఆయన వారము కాబట్టి మనము దేవుని స్తుతించాలి. ఎందుకు స్తుతించాలంటే మనం మనల్ని పుట్టించాడు కాబట్టి ఆయన వారం ఉన్నాడు, మనం ఆయన చేత మేపబడుతున్నాము, అనునిత్యము పోషింపబడుతున్నాము, రక్షింపబడుతున్నాం కాబట్టి ఆయన స్తుతించాలి. ఇంకొక మాట నూట నలభై ఏడవ కీర్తన ఒకటో వాక్యం ఇక్కడ ఏంటంటే, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది. ఇక్కడ మన అన్న మాట ఎందుకు ఇచ్చారంటే సమాజం కొరకు, మన కొరకు, అందరి కొరకు. అక్కడ పర్సనల్గా చెప్పారు, ఇక్కడ సంఘం గురించి చెప్పారు. నూట నలభై ఎనిమిదవ కీర్తన ఒకటి నుంచి పద్నాలుగు వచనాలు కూడా సర్వసృష్టి గురించి చెప్తున్నాడు దేవుడు. అంటే ఎవ్వరూ కూడా మినహాయింపు లేదు, ప్రతి ఒక్కరూ కూడా దేవుని స్తుతించేవారుగా ఉండగలగాలి. ఇట్టి వాక్యాన్ని మనం ఎప్పుడూ నెమరు వేసుకుంటుండాలి. మనం ముఖ్యంగా దేవుని ఎందుకు స్తుతించాలంటే, ఇంతకుముందు అప్పట్లో యాజకులకు మాత్రమే పులిపీఠం ఎక్కి ప్రార్థించడానికి, అన్నీ చేయడానికి పరిశుద్ధాత్మ దేవుని శక్తి ద్వారాలు వరాలు పొందారు కాబట్టి వాళ్ళ చేయగలిగారు. ఇప్పుడు మనకున్న పరిస్థితిని బట్టి ప్రతి ఒక్కరు దేవుని కృపను బట్టి వాక్యం చెప్పడానికి కృప చూపిస్తున్నాడు. అందువలన మనం చెప్పడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మన స్తుతులు కూడా దేవుడు కోరుకుంటున్నాడు. నరుడు ఏపాటివాడు, నీటి బుడగ వంటి జీవితం ఆరిపోయే చిన్నది, నీటి బుడగ వంటి జీవితం. అయినా సరే దేవుడు మన స్తుతులు కోరుకుంటున్నాడు. అంటే నరుడిని పాపాలను తన వీపు తట్టు వేశాడు, మన పాపాలను క్షమించి మన తప్పులను క్షమించాడు. ఆయన పరిశుద్ధ రక్తంలో మనల్ని కడిగి వేయబడ్డాడు కాబట్టి మన పాపాలను ఎప్పుడూ జ్ఞాపకం చేసుకొని అన్న మాట ఉన్నది కాబట్టి అందువల్ల మనం నిత్యము దేవుని స్తుతించేవారుగా ఉండాలి ఎట్టి పరిస్థితుల్లోని. అంటే వీపు తట్టు వేస్తే నీకు అస్తమానం చూసుకోరు, గతం అంతా పోయింది, పరిశుద్ధ రక్తంలో కడగబడ్డాం కాబట్టి ఎప్పుడు పరిశుద్ధంగా నీతి వస్త్రం అనే బట్ట కట్టుకుని ఉండాలి. మురుకు వస్త్రం అంటే ఏంటి? మన పాపపు, మనం చేసిన పాపములన్నీ మురుకు గుడ్డలే. అలాంటిది పరిశుద్ధ రక్తంలో కడగబడ్డాం కాబట్టి మనం దేవుని నిత్యము స్తుతించేవారుగా ఉండాలి. నరుడు మనకి నరకానికి పోకుండా ఆయన నిత్యము దేవునితో పోరాడుతుంటాడు. అంటే మనం మన సొంత ఆలోచనలతోని, మన పాపపు ఆలోచనలతోని మనం దారి తప్పిపోతుంటాం. ప్రభు యొక్క సన్మార్గాన్ని, మార్గాలు తప్పిపోయి మనం అటు ఇటు చెదురు చెదిరిపోయిన గొర్రె, తప్పిపోయిన గొర్రెలుగా కాకుండా దేవుని మార్గంలో అనునిత్యము నడిచేవారుగా ఉండాలి. కాబట్టి దేవుడు ఎంత ఆశపడుతున్నాడు కాబట్టి ఆ విధంగా కూడా మనం నడుచుకుని వారుగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆ దారి తప్పిపోకుండా దేవుని మార్గంలో నడుస్తూ దేవుని ఎప్పుడు స్తుతించిన వారుగా మనం ఉండాలి. ఇప్పుడు ఇందులో చాలామంది చూసుకుంటే దావీదు ఎంతగా స్తుతించాడు, దేవుని స్తుతించాడు కాబట్టి ఆయన గొప్పగా హెచ్చించారు. ఇంకొక మాట ఏం చెప్తానంటే, ఇక్కడ నూట నలభై ఎనిమిదవ కీర్తనలో పద్నాలుగో వచనం ఒకసారి చదవండి. ఇక్కడ ఆయన తన ప్రజలకు శృంగమును హెచ్చించి ఉన్నాడు. ఇక్కడ శృంగం అన్న మాటకు అర్థం ఏంటంటే కొమ్ము, అధికారమునకు తెలియజేస్తుంది. అంటే దావీదు దేవుని యొక్క అధికారానికి లోబడ్డాడు. మన ప్రతి వారం కూడా దేవుని యొక్క అధికారాన్ని గౌరవించాలి. భయభక్తులు కలిగి మనము వినయ విధేయతలు చూపించి అధికారాన్ని గౌరవించాలి. మనకి స్వేచ్ఛనిచ్చాడు దేవుడు. ఆ స్వేచ్ఛని ఇష్టానుసారంగా మనం అన్నిటికీ చేసుకోకుండా దేవుని ఆజ్ఞలకు లోబడి ఉన్న వారుగా ఉండి అధికారాన్ని హెచ్చించే వారుగా ఉన్నప్పుడు దేవుడు ఎప్పుడు మనకి కృపా కాపుదలిచ్చి మన నిత్యము కాచి కాపాడుతూ ఉంటాడు. అటువంటి దేవుని మనం ఎప్పుడూ స్తుతించేవారుగా ఉండాలి. సమస్తము ఆయనకి సాగిలపడి ఉండడం ఎంత శ్రేయస్కరం, మనకు కూడా దేవుడిచ్చిన గొప్ప భాగ్యం అన్నమాట అది. మనలను పుట్టించిన దేవుడు మనం రక్షించి మేపుచున్నాడు. నిత్యము కాచి కాపాడి ఎన్నో విషయాల్లో మనకి మనకి తెలియని మేలులు, ఆయన మేలులు లెక్కేసుకోవాలంటే లెక్కకి మించి ఉంటాయి. దేవుడిచ్చిన కృపకి వెలకట్టలేము. అలాంటి దేవాది దేవుడు ఎంతగానో మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన వారుగా ఉన్నాం కాబట్టి సమస్త సృష్టిని ప్రేమిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు. లేనిది మనం ఈ రోజుని ఈ మందిరంలో లేము, నిలబడలేము. ఎంతోమంది ఎన్నో పనులు అవి ఇవి అనుకుంటా బయట ఎక్కడెక్కడో తిరుగుతుంటారు. కానీ మనము ఈరోజు ఈ మందిరంలో ఉన్నామంటే దేవుని యొక్క మహాకృప వల్లనే మనం కూర్చోగలిగాము. ఇంత గొప్ప భాగ్యాన్ని దేవుడిచ్చాడు కాబట్టి మనం స్తుతించాలి. దేవుని ఎందుకు స్తుతించాలంటే ఇలాంటి భాగ్యాలను ఇచ్చాడు కాబట్టి. ఇవి కొనలేను, ఎక్కడా పెట్టినా కొనుక్కోలేము. స్తుతించుట, ఎందుకంటే సర్వ సృష్టి దేవుని స్తుతిస్తుంది, మనము స్తుతించాలి. ఇది అది ఇంకెవ్వరు అనేది ఏంది ఒకటి మిగలడానికి లేదు. సింగిల్గా పర్సనల్గా రాత్రి పగలు ఎప్పుడు స్తుతించేవారుగా ఉన్నప్పుడు దేవుని కృపకి మనం పాత్రలు ఉంటాము. ఇప్పుడు ఎందుకంటే ఇందులో చూసుకుంటే ఎవరెవరు మన బైబిల్లో ఎక్కువగా ఆధిక్యత పొందారంటే దావీదు మహారాజు గొర్రెల కాపరిని ఎంత ఆధిక్యత ఇచ్చాడు. ఆయన దేవుని యొక్క అధికారాన్ని గౌరవించాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క అధికారాన్ని, ఆయన ఆజ్ఞల్ని గౌరవించినప్పుడు ఎంతగానో హెచ్చించాడు. మరి అబ్రహాముని హెచ్చించాడు. దానియేలు మరి సింహాల గుండెలో ఉన్నప్పుడు సింహాల నోళ్లు మూయించాడు. ఆయన ఎందుకు నేను చనిపోతానని అటు ఇటు పరిగెట్టలేదు, కూర్చున్నాడు, దేవుని ప్రార్థన చేసుకున్నాడు. ఆయన బిడ్డలుగా ఉన్నప్పుడు మనం బిడ్డలకి చిన్నదేదో అడిగితే ఎక్కువ అధికంగా ఇవ్వాలనుకుంటాం, ఆశపడతాం. ఆడు అడిగింది ఇవ్వం, ఇంకెక్కువ ఇవ్వాలనుకుంటాం. అలా దేవుడు కూడా మనల్ని ఎంతగానో ఆనందింపజేయాలని, తృప్తిపరచాలని అడిగిన దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువ ఇస్తాడు. ఆ రోజు అలాగ దానియేలు ఆ గుహలో, సింహాల గుహలో ప్రార్థన చేయబట్టి దేవుడు ఆకలితో ఉన్న సింహాల నోళ్ళు కూడా మూయించేశాడు.
మరి అవి నిజంగా ఒక్క సింహం అయితేనే దానికి సరిపోదు ఒక మనిషి. అలాంటిది ఒక ఎన్నో సింహాల మధ్యన ఎన్నాళ్ళ బట్టు ఆకలితో సింహాల మధ్యన పరేశారంటే అవి ఎందుకంటే దేవుడు మాటకి కట్టుబడ్డాయి. దేవుడి మాటకు ఆకలిని కూడా అణుచుకుని దేవుని మాటకు లోబడ్డాయి. కాబట్టి ఆ రోజు దానియేలు ప్రార్థన చేయగా చేశాడు. రాజు కూడా పరివర్తన చెందాడు అక్కడ. ఎందుకంటే నిన్ను నువ్వు పూజించే దేవుడు చాలా గొప్పవాడు అని ఆయన కూడా మాట జరిగింది. అందుకు మనం దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ఎల్లప్పుడూ కూడా మనము దేవుని స్తుతించగా ఉండాలి. దేవుని స్తుతించడం వల్ల మనకి కలిగే లాభాలు ఏంటంటే ఇవే. ఎప్పుడు నిరీక్షణ, రక్షణ. మనం ఏముంది, మోకరించి ఒక ప్రార్థన చేసుకుంటాం, అది ఎక్కడికన్నా వెళ్ళిపోతాం. మనకి ఇంకా అపజయం ఉండదు. ఆ దేవుడే మన ముందు ఒక బాడీ గార్డ్ లాగా ఒక విఐపి వెళ్తే ఎస్కాట్ పార్టీ ఎలాగెళ్తుందో ఆయన దూతలు వచ్చి రెడీ అయిపోతారు. ఆయనకు ఆజ్ఞలు ఇస్తాడు. మనం ప్రార్థన చేయకముందే మన అవసరతలు ఎరిగిన దేవాది దేవుడు మనం చేసి నా బిడ్డ అక్కడ ఉన్నాడు బాబు, నువ్వు వాడికి వెళ్ళని డ్యూటీ వేసేస్తాడని. మనం కూడా ఎన్నో ప్రమాదాలు తప్పించబడ్డాం. కొన్ని తెలిసినవి ఉంటాయి, కొన్ని తెలియనివి ఉంటాయి. కాకపోతే తెలిసిందే మనం అనుకుంటాం, కానీ ఎన్నో ప్రమాదాలు ఆటుపోట్ల నుంచి రక్షించి మనల్ని రక్షించిన దేవుడు. అందువలన మనము దేవుని స్తుతించాలి. ఇటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నందుకు ఎంతో కృతజ్ఞత చెల్లించాలి. అపవాది కలిగించే ఆటంకాలను అధిగమించడానికి కావాల్సిన జ్ఞానాన్ని మనకిస్తాడు దేవుడు. మనం ప్రతి విషయంలో ప్రార్థన చేసుకుని ముందడుగు వేయాలి. ప్రార్థన చేసి పని అయిపోయిన తదనంతరం మనం కృతజ్ఞత చెప్పుకోవాలి. ఎందుకు క్షేమంగా వెళ్ళాము, క్షేమంగా తిరిగి వచ్చాము కాబట్టి కృతజ్ఞత చెల్లించినప్పుడు దేవునికి అది ఇష్టం. మనం నీతిమంతులుగా ఉన్నప్పుడు దేవునికి ఇష్టకరంగా ఉండదు. ఇటువంటి గొప్ప వాక్యాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.